నా పేరు శ్యామరావు. మామూలుగా మనం ఎక్కడన్నా ఎక్సర్సైజులు చేయడానికి దానికి హెల్త్ కోసం అని వెళ్తుంటాం కదా, దానికి ఇప్పుడు గురువు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిక్షణా శిబిరానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇందులో ధ్యానముతో పాటు ఫిజికల్ ఎక్సర్సైజులు రెండు కూడా మెర్జ్ చేయబడ్డాయి. అది ఈ యొక్క శిక్షణ యొక్క మెయిన్ స్పెషాలిటీ. ఇందులో నాకు కలిగిన అనుభవాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఆకలి పూర్తిగా పోతుంది. నాకు అంతకుముందు తీసుకునే ఫుడ్ క్వాంటిటీలో దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఇప్పుడు కట్ అయిపోయింది. సో ఆకలి అన్నది ఫస్ట్ ఆకలి తగ్గిపోయింది. రెండోది, ఎక్కువ సార్లు భూమధ్యం మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఎక్కువ సార్లు నాకు సూర్యుడు బింబ రూపంలో కనిపించడం జరిగింది. కొన్నిసార్లు మనం బయట ప్రపంచంలో వెళ్ళి సూర్యుడిని చూసినప్పుడు మన కంటికి సూర్యుడికి ఎంత డిస్టెన్స్ అయితే ఉంటుందో అంత డిస్టెన్స్లో కూడా నాకు సూర్యుడి దర్శనం ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు భూమధ్యం మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు కనిపించింది.